లేకపోతే చెప్పేవారిని ద్వేషించవచ్చు. కానీ రేపొద్దున దేవుని రాజ్యంలో అడుగు పెట్టడానికి మాత్రం జారత్వంతో ఉన్న సంఘ సభ్యులు వాళ్ళు బాప్తిసమే తీసుకొనియండి, లేకపోతే బల్లలోనే చెయ్యనివ్వండి. ఎందుకంటే ఇవ్వకపోతే పాస్టర్ గారి మీద దెబ్బలాడతారు కానీ దేవుని మీద దెబ్బలాడలేరు కదా. అక్కడ మన జీవితం అంతా ఖచ్చితంగా అది మనం చేసిన ప్రతి చర్య, ప్రతి దినము, ప్రతి గంట అది రికార్డ్ చేసే ఉంటుంది మన జీవితం కదా. యేసు రక్తంలో కడుక్కొని పరిశుద్ధపరచబడుతూ కృప పొందుతూ అనుదినము అత్యధికమైన కృప పొందుతూ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యంలోకి మారడమే సంఘం యొక్క కర్తవ్యం అనమాట. ఇది కాకుండా మేము క్రైస్తవులు, మేము సంఘానికి వెళ్తున్నాము అని పరిశుద్ధతను, జారత్వాన్ని, వ్యభిచారాన్ని చూసి చూడనట్లు గ్రహించుకోకుండా, ఆత్మవిమర్శ చేసుకోకుండా జీవితాన్ని కొనసాగిస్తే ప్రార్థనతో సమాధి చేయొచ్చు కానీ మనుషుల్ని పరలోకానికి మాత్రం ప్రార్థనతో తీసుకెళ్ళలేమన్నమాట.